Friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన చూడండి పెసళ్ళు అనమాట. ఎండు పెసళ్ళు పెసళ్ళు ఉర్లగడ్డల పచ్చి బనానాతో మసాలా కర్రీ ట్రై చేసేద్దామండి. ఫస్ట్గా మనం ఉర్లగడ్డకి పచ్చి బనానాకి పొట్టు తీసి ఈ విధంగా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతుంది. ఇప్పుడు కూడా కొంచెం నల్లగా అయింది చూడండి. దీనికి మసాలాకైతే ఇంతే అండి. టమోటో, పచ్చి కొబ్బరి, తెల్లగడ్డ, కొత్తిమీర, గసగస. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం అన్నమాట. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి టమోటాలు, అదేవిధంగా పచ్చి కొబ్బరి, తెల్లగడ్డ, కొత్తిమీర, గసగసాలు, లవంగం ఒకటి వేసాను. ఇంతే ఫ్రెండ్స్, వేరే ఏం వేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే మసాలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అదేవిధంగా కారం పొడి వేద్దాం. చూడండి, ఇది చిన్న స్పూన్ కాబట్టి నేను టూ అండ్ హాఫ్ వేసాను. అదేవిధంగా కారం పొడి కూడా ఒక టీ స్పూన్ వేద్దామండి, చిన్నది కాబట్టి సో వన్ అండ్ హాఫ్ వేస్తున్నా. ఎందుకంటే కారం కొంచెం వేసుకోండి, సప్పగా ఉంటే ఇది పెసుళ్ళు కదండి, పెసుళ్ళు, అంటికాయ, ఉర్లగడ్డ ఇవన్నీ సప్పగానే ఉంటాయి కాబట్టి మనం కారం కూడా తక్కువ వేస్తే టేస్ట్ బాగా రాదనమాట. కారం కరెక్ట్గా ఉండాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేద్దాం. కా పసుపు కూడా కొంచెం వేద్దాం. ఇప్పుడు వీటన్నింటినీ మళ్ళీ గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే మసాలా రుబ్బుకున్నాక పెసర్లని ఇలా వాటర్ నీళ్ళల్లో కడుక్కుందామండి. బాగా కడుక్కొని అలాగే ఉర్లగడ్డ బనానాను కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకుందాం. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న పెసర్లన్నీ కుక్కర్లోకి వేసుకుందాం. ఈ పెసర్లు అనేవి వాష్ చేయకపోతే ఏమవుతుందంటే అసలు దాంట్లో దుమ్ము రాళ్ళు ఉంటాయండి. ఇవి కూడా ఉలవల్లాగా అనమాట, చాలా దుమ్ము అంతా ఉంటుంది, రాళ్ళుగానే ఉంటాయి. సో ఏరుకొని మనం బాగా వాష్ చేసుకోవాలన్నమాట. అలానే వేసుకోకూడదు, బాగా వాష్ చేసుకొని పెసర్లను అంతా మనం ఇలా కుక్కర్లోకి వేసుకొని, అదేవిధంగా ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉర్లగడ్డ ముక్కలు, అదేవిధంగా పచ్చంటికాయ ముక్కలు, వీటిని ఇందులోకి వేసుకుందాం.
చూడండి, ఇలా వేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా ఇందులో వేసుకుందాం. మసాలా వేసాక చూడండి, అదే మిక్సీ జార్లో నీళ్ళు కొద్దిగా వేసుకొని బాగా మసాలా అంతా తీసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఇప్పుడు మనం సరిపడే క్వాంటిటీ అండి, క్వాంటిటీ చెక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఇది పెసులు అనేది ఉడకంగా ఉడకంగా బాగా తిక్కగా అవుతుంది. సో ఇప్పుడు ఆల్రెడీ గట్టిగా ఉంది కదండి, ఇంకా తిక్క అయితే బాగోదు. సో మనం ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఈ కన్సిస్టెన్సీ వాటర్ తీసుకొని ఇప్పుడు మూత వేసేసి ఒక ఫోర్ విజిల్స్కి పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఎంత వాటర్ వేసాం కదా, కానీ ఈ పెసులు అనే ఉడకంగా చూడండి ఎంత గట్టిగా అయిందో, ఇలా అయిపోతుందన్నమాట. అందుకనేసి నేను వాటర్ ఎక్కువ వేసింది. చూడండి, ఇలా గట్టిగా అయింది కదా. ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, తాలింపుకు గాను గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు వేసాను అనమాట. అవి చిటుపట్లాడేటప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ వేద్దాం. చూడండి, ఆనియన్ కరివేపాకు కూడా వేసి ఈ విధంగా అయితే రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఆనియన్ కొంచెం లైట్గా రోస్ట్ అవ్వగానే ఇక మనం ఆల్రెడీ రెడీగా ఉన్న కర్రీని ఇందులోకి వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, తాలింపులకి కర్రీ వేసుకునేసి ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే అంతే, ఎంతో రుచిగా ఉండే పచ్చంటికాయ ఉర్లగడ్డల పెసలు చారు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది హెల్త్కి మంచిదనమాట. పెసలు చాలా మంచిది కదండి. ఈ పెసళ్ళు పచ్చంటికాయ ఇవైతే హెల్త్కి మంచిది, అదేవిధంగా టేస్ట్ బాగుంటుంది అనమాట. ముద్దకి కానీ చపాతీకి కానీ రైస్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఇక దీన్ని మనం గిన్నెలోకి సర్వ్ చేసుకునేద్దాం. చూడండి ఫ్రెండ్స్, గిన్నెలోకి సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే పెసుళ్ళు పచ్చంటికాయ ఉర్లగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇదైతే చపాతీకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంతే స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you, bye.